ఫ్యాన్ గుర్తుకే ఓటేద్దాం. నిస్వార్థ సేవకుడు, ప్రజలు మెచ్చిన నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ సీదిరి అప్పలరాజు గారినే గెలిపిద్దాం. ఇట్లు పైల వెంకట్రావు చిట్టి, పలాస మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు.
వర్ధిల్లాలి జీడి రైతు పోరాటం, వర్ధిల్లాలి జీడి రైతు పోరాటం. 80 కేజీల బస్తాకు 16,000 మద్దతు ధర ప్రకటించాలి. 80 కేజీల జీడి పిక్కలు 16,000 మద్దతు ధర ప్రకటించాలి. వర్ధిల్లాలి జీడి రైతు పోరాటం, వర్ధిల్లాలి జీడి రైతు పోరాటం. జీడి రైతు సంఘం కన్వీనరు అలీ గారు అధ్యక్షత వహించి అందరి చేత కూడా ఈ విషయాల మీద మాట్లాడించి ఈ ధర్నాని జయప్రదం ప్రకటించాలి. వర్ధిల్లాలి జీడి రైతుల పోరాటం, వర్ధిల్లాలి జీడి రైతులకు అన్యాయం చేసిన ప్రభుత్వాలకు బుద్ధి చెబుదాం. జీడి రైతులకు అన్యాయం చేసిన ప్రభుత్వాలకు బుద్ధి చెబుదాం. వర్ధిల్లాలి జీడి రైతుల పోరాటం, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
దిగజారిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే పరిస్థితుల్లో ఇక్కడ వ్యాపారులు ఇష్టారాజ్యంగా వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లకు జీడి పిక్కల ధరను తగ్గించుకుంటూ లాభాలను పెంచుకుంటూ 100గా ఉన్న పరిశ్రమలు ఇవాళ 500 పైగా ఎదిగాయంటే వాళ్ళు ఎంతగా లాభాలు రుచిమరిగారో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటి వరకు గత 40 సంవత్సరాలుగా ఉన్న ఉద్యమము, ఇటీవల వచ్చిన ఈ సంవత్సర కాలంగా సాగుతున్న ఈ ఉద్యమము చేసినప్పటికీ పాలకులు మన జీడి రైతుల పట్ల సవతి తల్లి ప్రేమ చూపిస్తూ మరి ధర నిర్ణయంలో ఎటువంటి శాస్త్రీయమైనటువంటి పారదర్శకమైనటువంటి విధానాన్ని తీసుకురాలేదు. అయితే ప్రస్తుత ప్రభుత్వము రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వము ఆర్బీకే వ్యవస్థ తీసుకుని వచ్చి ప్రతి గ్రామాల్లో ఆర్థిక కేంద్రాలు కట్టిందే తప్ప రైతులకి దాని మూలంగా ఇప్పటి వరకు ఒరిగిందైతే శూన్యమనే చెప్పాలి. మనకు ఒక విజిటింగ్ కార్డు ఇచ్చి సీఎంఓ ఆఫీసు మీరు రావాల్సిందిగా ఆహ్వానించారు. అది ఫిబ్రవరి 1వ తేదీన మనకి ఆహ్వానం వచ్చింది. ఆ ప్రకారంగా మన రైతాంగ ప్రతినిధులు సోతపల్లి వజ్రపుకొత్తూరు నుండి సోతపల్లి కృష్ణారావు గారు, పలాస నుండి కన్వీనర్గా నేను, వెళ్ళడం జరిగింది. ఆ చర్చల్లో ప్రభుత్వం మధ్యవర్తిత్వం వహించి ఆర్బీకే ద్వారా నమోదు చేసుకున్నటువంటి రైతుల యొక్క జీడి పిక్కలను ప్రతి సాగుకారు కొనే విధంగా ఏర్పాటు చేస్తాం. మరి Commissioner of Horticulture, Commissioner of Agriculture and Marketing, అదేవిధంగా హార్టికల్చర్ యూనివర్సిటీలో హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నుంచి నిపుణులు, ప్రొఫెసర్స్ ని సమన్వయపరిచి స్థానిక మంత్రి గారిని మరి జీడి ప్రతినిధుల్ని సంయుక్తంగా ఎంఎస్పి స్వామినాథన్ సిఫార్సులు అనుసరించి ఎంఎస్పి నిర్ణయిస్తామని చెప్పి 10 రోజుల్లో మనకి పిలుపు వస్తుందని చెప్పి ధనంజయ రెడ్డి గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. మరి వారి వద్ద నుండి ఎప్పుడు మనకు పిలుపు వస్తుందా అని చెప్పి అప్పటి నుంచి ఎప్పటి వరకు
ఆ దాని మీద పెట్టుబడి, ఆ ఎండాకాలంలో వానాకాలంలో రైతులు పడుతున్నటువంటి బాధలు, ఆ సాగుబడి వర్ణాతీతం. ఏళ్ళు పొడుగునా కష్టపడి సాగు చేస్తే వచ్చే ఆదాయం అంతంత మాత్రంగా రోజు రోజుకు దిగజారిపోయినటువంటి పరిస్థితి ఈ రోజు. దీనికి కారణం ప్రభుత్వ విధానాలు, దీనికి కారణం ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రజా వ్యతిరేక నూతన ఆర్థిక విధానాలు ఒక పెద్ద కారణంగా కనబడుతున్నాయి. కాబట్టి ఏవైతే ప్రజల కోసం అని చెప్తుందో, ప్రజల కోసం ఈ ప్రజాస్వామ్యం అని చెప్తా ఉన్నారో, ఆ ప్రజాస్వామ్యం ఈ రోజు ప్రజల దగ్గరకు లేకుండా పోతా ఉన్నదని చెప్పేసి మేము అంటున్నాం.